Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నా డే రొటీన్ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మార్నింగ్ వచ్చేసి ఇడ్లీకి అయితే వేస్తున్నాను morning tiffin. పిల్లలకైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. 5:30కి అయితే లెగవాల్సిందే, లేకపోతే పిల్లలకి లేట్ అయిద్దని చెప్పేసి అదొక టెన్షన్. మా హస్బెండ్ వచ్చేసి 8కి అయితే వెళ్తారు, మా పిల్లలకి వచ్చేసి 8:30కి. ఇంకా నేను కూడా పిల్లల్ని తీసుకొని 8కి అయితే బయలుదేరుతానండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను అండి. బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా కలుపుకున్నాను. అందులో సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసి ఇడ్లీలు అయితే వేస్తున్నా అండి. ముందుగానే వాటర్ వేసుకున్నాను, గ్లాసు వాటర్ అయితే మరిగాయి. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుంటానా అండి. ఇడ్లీ వేసేటప్పుడు చాలా ముష్కిల్ అండి. అసలు ఆ మూత అనేది చాలా గట్టిగా ఉంటుంది, పెట్టడం అయితే రాదు. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి ఈరోజు. ఫస్ట్ పచ్చిమిర్చి, కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గుప్పెడ పల్లీలు అయితే వేసుకున్నాను. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాను నేను. చింతపండు వేసుకొని వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నార్మల్గా మేము పోపు పెట్టేసుకుంటాం కదండి, అలా పోపు పెట్టేసుకోవడమే. ఇంకా ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ వచ్చేసి కీరా అయితే పెడుతున్నా అండి. స్నాక్స్ కోసం కీరా, క్యారెట్, యాపిల్ అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత లంచ్ బాక్స్ వచ్చేసి పిల్లల కోసం నేనైతే ఈరోజు సింపుల్గా కరివేపాకు రైస్ అయితే చేసా అండి. ఇంకా నేనైతే షార్ట్ వీడియోస్లో లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే షేర్ చేశాను, చూడండి. అలాగే ఈరోజు అయితే కరివేపాకు రెసిపీ కూడా షేర్ చేశాను, చూసేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం సపోర్ట్గా ఉంటుంది, నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇంకా ఇలా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ చేస్తే పిల్లలు కలుపుకోవడానికి కూడా ఇబ్బంది అయితే ఉండదండి, స్పూన్తో తినేయడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే ఫ్రెష్ అప్ అయితే చేపించేసాను. ఇంకా బట్టలు అయితే వేస్తాను. ఇంకా వాళ్ళే బట్టలు వేసుకుంటారండి, షూస్ కూడా వాళ్ళే వేసుకుంటారు. కానీ నేనే ఎందుకో ఈరోజు పెదబాబుకి అయితే రెడీ చేస్తున్నాను. చిన్నబాబు అయితే అసలు దగ్గరికి రాడండి, స్నానం ఒక్కటి నేను చేపిస్తాను, ఇంకంతా తనే రెడీ అవుతాడు. పెదబాబు కూడా స్లోగా చేస్తున్నాడు, టైం ఉండట్లేదని చెప్పేసి నేను తనకి ఈరోజు రెడీ చేశాను. వీడియో చేస్తున్నాను కదా అని చెప్పేసి అలా రెడీ అయితే చేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ చేశా కదా, టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి చిన్నబాబు ఎలా రెడీ అవుతున్నాడు, అస్సలు అంటుకోనివ్వడండి. తనే రెడీ అవ్వాలి, తనే షూస్ వేసుకోవాలి, సాక్స్ అయినా చూడండి తనే వేసుకోవాలి, అసలు దగ్గరకు కూడా రానివ్వడు. ఇంకా పెదబాబుకి అయితే ఇడ్లీ వేసి ఇచ్చాను, ఇంకా తనైతే తింటా కూర్చున్నాడు. ఇప్పుడు 8:30కి అయితే స్కూల్కి వెళ్తారు కదండి. ఇంకా 3:30కే ఇద్దరు కలిసేది, ఒకే స్కూల్ అయినా అస్సలు కలవరు. పెదబాబు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు, చిన్నబాబు గ్రౌండ్ ఫ్లోర్లో.
ఫిరు హాయ్ బోల్.
ఇంకా కలవనివ్వరండి వాళ్ళని. ఇంకా వాళ్ళ పీరియడ్ వాళ్ళే తీసుకెళ్ళి ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళే ఆడిపించుకోవడం చేయడం చేస్తారు.
ఇంకా నేనైతే పిల్లల్ని అయితే స్కూల్ నుంచి వదిలిపెట్టేసి వచ్చాను. ఈరోజు న్యూ స్కూల్ డ్రెస్ అయితే వేసుకున్నారండి. ఇంకా వస్తా వస్తా వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చానండి. చాలా కాస్ట్ ఉన్నాయి ఆనియన్స్, టమాటాలు. టమాటా కిలో వచ్చేసి 100 రూపీస్. ఆనియన్ కిలో వచ్చేసి 55 రూపీస్ అయితే తీసుకున్నా అండి. మష్రూమ్ కూడా 50 రూపీస్. క్యారెట్ వచ్చేసి 45 రూపీస్. అసలు చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాను కదా, ఇవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసి తొందరగా పని అయితే చేసుకున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి parents meeting అయితే ఉంది స్కూల్లో 3:30కి. ఇంకా నేనైతే డైలీ 2:30కి అయితే స్కూల్కి వెళ్తాను. ఎందుకంటే చిన్న బాబుకి వచ్చేసి 2:30, 1 అవర్ అయితే అక్కడే ఉంటాము. లేకపోతే పార్క్కి వెళ్ళి పార్కులో పిల్లగాడిని అయితే ఆడిపిస్తూ ఉంటాను. ఇంకా మేము వచ్చేసి 3:30 మీటింగ్ అయితే వచ్చామండి. మైక్రో ప్లానింగ్ అనేది పెట్టేశారు కొత్తగా. అవి డైలీ ఇస్తాము, పిల్లలకి ప్రాక్టీస్ చేపియాలి. ఇంకా లంచ్ బాక్స్ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్ ఏం తీసుకొని రాకూడదు, ఓన్లీ వెజ్జే. అది కూడా కొంచెం కొంచెం పెట్టండి, పిల్లలకి హెవీ అవుతుంది. ఇంకా అన్ని డౌట్స్ అయితే చెప్తున్నారండి. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే తీసుకురాకూడదు, చపాతీ, పూరి అలాంటివి కూడా తీసుకొని రాకూడదండి. వడ కూడా ఇంకా అలాంటివి అయితే తీసుకొని రాకూడదు, ఓన్లీ వెజ్. ఇంకా 3:30కి ఇంటికి వస్తారు కదండి, అప్పుడే ఇద్దరు కలుస్తారు కదా, అప్పుడు ఉంటుందండి నాకు.
బయట
ఇంకా ఇద్దరు వాటేసుకోవడం, కొట్టుకోవడం. ఫస్ట్ పీరుని తీసుకురావడానికి వెళ్తాం కదా, 3:30కి గేట్ అనేది తీస్తారు. అప్పుడు వాళ్ళ క్లాస్ రూమ్లోకి వెళ్ళి బాబునైతే తీసుకోవాలి.
ప్లేట్లు ఏవైనా.
ఇద్దరు వచ్చి హగ్ చేసుకుంటారండి, డైలీ అట్లా చేస్తారు.
ఇంకా వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే తినేశారు. ఫ్రెష్ అప్ చేపించాను.
ఇంకా డైలీ అయితే ఇంట్లో ఉండి కొట్టుకోవడం అలవాటు కదా వాళ్ళకి, అందుకని.
హోంవర్క్ అయితే రాస్తున్నారు. తమిళ్లో ఆలండి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటికి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యారు.
తమిళ్లో ఆ తమిళ్లో అయితే రాస్తున్నారు.
కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఐస్ క్రీమ్ అయితే తినేసారండి. ఆ తర్వాత స్నాక్స్ కూడా తిన్నారు. నేనైతే ఫ్రెష్ అప్ చేపించి ఇలా అయితే హోంవర్క్ అయితే రాపిస్తున్నాను.
ఇంకా వీళ్ళకైతే
మా పిల్లలైతే సిబిఎస్లో జాయిన్ చేపించాం కదండి. అక్కడ వచ్చేసి హిందీ, తమిళ్, ఇంగ్లీష్, మ్యాథ్స్ అయితే నేర్పిస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నబాబు తమిళ ఆలు అయితే రాస్తున్నారు. స్కూల్కి అయితే వెళ్తున్నారండి. బాగానే బాగానే రాస్తున్నారు, బాగానే చదువుతున్నారు. ఇవన్నీ అక్కడైతే పాట్నాలో ఆల్రెడీ నేర్పించారండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రిపీట్ చేపిస్తున్నారు.
అండి ఈరోజు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Photo.